మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని పెద్దశంకరంపేట గ్రామ పంచాయతీ రెండో వార్డులో మురికి కాలువలు అస్తవ్యవస్థగా మారాయి. రాత్రి కురిసిన వర్షానికి మురికి నీరు వార్డులో ఉన్న ఇండ్లలోకి చేరాయి. దీంతో వార్డు ప్రజలు గ్రామ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ కార్యదర్శి వెంకట్రాములు వార్డులో మురికి కాలువలు పూడికతీత చేపట్టాలని, చెత్త ట్రాక్టర్ పంపాలని ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మండిపడ్డారు.
ఇది రాజు పిచ్చావు, ఇట్రా ఇట్రా సెట్.
आओ उठो फिर, उठ तू भी उठ, उठो।
ఇక్కడికి వచ్చి చెప్పాలనా? ఇప్పుడు పంపిస్తుండు. ఇప్పుడు
ఆయనతో కూడా మాట్లాడతాను నేను ఇప్పుడు.
అది ఇది పక్క.
నేను అన్నా బండి రాదన్నాడు నాకు.
మాది పెద్ద శంకరంపేట మండలం, మెదక్ డిస్టిక్, రెండో వార్డు మెంబర్ల చెత్త సమస్య ఒకటి. మోరీలు ఎటువంటి క్లీనింగ్ లేవు. సర్పంచ్కు చెప్పినాం, సర్పంచ్ దిగిపోయిన తర్వాత నుంచి ఎటువంటి స్పందన లేదు. తర్వాత ఈఓకు వీడియోతో సహా పెట్టినాం, దండం పెడతాం సార్, చేయండి సార్ ప్లీజ్, నో రెస్పాన్స్. తర్వాత విషయం ఏమనగా నేను చెప్పింది, వీధి లైను ఒక్క గల్లీలో ఎటువంటి సంబంధం పట్టించుకునే వాళ్ళే లేరు, అడిగే వాళ్ళే లేరు.
ఒక్క రేట్ లేదు, మొత్తం తీసుకుపోయారు.
దీనికి సమస్య ఎవరి దగ్గరికి పోతే దొరుకుతుందని మీకు పిలిచి మీకు న్యాయం అడుగుతున్నాం.
ఈవోకు చెప్పినాము,
ఈవోకి చెప్పినాం, నెంబర్లకు చెప్పినాం, అందరికీ చెప్పినాం, అందరికీ చెప్పినాం, ఎవరు మాకు స్పందించట్లేదు.
ఈ చెత్త ట్రాక్టర్
ఇది గత సంవత్సరం అయిపోయింది, సంవత్సరం నర అయిపోయింది. టెక్స్ తీసుకోనికి మాత్రం సార్లు వస్తున్నారు, టెక్స్ మాత్రం బరాబర్ వసూలు చేస్తున్నారు, బరాబర్ వసూలు చేస్తున్నారు. మొన్న కూర్చున్నారు ఇంటి ముంగట ఆఫీసర్లు వచ్చి గల్లా బట్టి వసూలు చేసి టెక్స్. ఇప్పుడు కట్టిన మొత్తం రిసిప్ట్లతో సహా చూపెట్టమంటే చూపిస్తాం. ఏమని మొత్తం మా బాధ చెప్పుకున్నాం, వాళ్ళు వింటలేరు. ఏం చేసుకుంటారు చేసుకో అన్నట్టు వాళ్ళు మాకు ఎటువంటి స్పందన లేదు.
మళ్ళీ ఒకటి ట్రాక్టర్ గల్లీలా
వాటర్ ప్రాబ్లం, ఈ లైన్ మోరీ తీయలేరు, మళ్ళీ ఇది హైట్ చేసిర్రు, ఇక వీళ్ళకి ఇబ్బంది పెట్టిర్రు, మొత్తం డౌన్ చేసేసిర్రు వీళ్ళకు,
వాళ్ళ ఇంట్లో మొత్తం.
వాళ్ళ ఇంట్లోకే వాటర్ పోతుంది మొత్తం. మీరు వీడియోతో సహా చూద్దు రండి రండి. ప్రాబ్లం ఇది లైవ్లో పూరా.
ఇప్పుడు సర్పంచ్ సాబ్ ఏమంటూ నేను దిగిపోయినా, నాకేం తెలియదు.
ఏమంటుండంటే సర్పంచ్కి ఫోన్ చేస్తే నేను గతంలో ఉన్నప్పుడు రాజకీయంలో ఉన్నప్పుడు చేశాను. నీ సమస్య ఏమో చెప్పు.
అదే ఒక నీళ్ళు వేస్తున్న వాన పడితే ఎట్లా చేయాలి?
వర్షం పడ్డప్పుడల్లా నీళ్ళు మొత్తం లోపలికి వస్తున్నాయి. చిన్న బాబు ఉన్నాడు సార్ మాకు, 1 ఇయర్ బాబు ఉన్నాడు.
పాములు వస్తున్నాయి, చిన్న చిన్న
పాములు వస్తున్నాయి, చిన్న పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి.
నిన్న సమస్య ఏమో, నిన్న వర్షం పడ్డప్పుడు
నిన్న మొత్తం నీళ్ళు పాములు, రెండు పాములు వచ్చినాయి.
వర్షం పడితే మొత్తం లోపలికి ఇంట్లోకి
నీళ్ళు మొత్తం ఇంట్లో దాకా పోయింది.
మొత్తం ఇల్లు చూడు, కావాలంటే లోపల దాకా చూడాలి.
బియ్యం గియ్యం అన్ని తడిసిపోయినాయి ఉన్నాయి లోపల ఆల్రెడీ.
వీడియో తీద్దామా?
దర్వాజా తీయండి, ఆ బండి తీయి, మొత్తం బండి చూడు
మోరి నిండింది వాళ్ళ వలన
ఆయన అడిగింది అర్థం చేసుకొని మాట్లాడు.
ఎట్లుందో.
మొత్తం లోపల వరకు వాటర్ వచ్చేస్తాయి సార్,
ఇటు చూడు బేటా, ఇటు చూడు, అటు రాదు.
మొత్తం అక్కడ చూడు, టీ వరకు మొత్తం లోపల దాకా.
లోపల వరకు వాటర్ వచ్చేస్తాయి. చిన్న వాన పడితే చాలు.
ఇద్దరు ప్రెగ్నెంట్ వాళ్ళు, మేము కూలికి పోయినాం,
గ్రామ పంచాయతీ నుంచి ఏమన్నా సాయం ఉందా?
గ్రామ పంచాయతీకి ఎన్నిసార్లు ఏ విధంగా ఫోన్ చేసినా ఏ రెస్పాన్స్ లేదు.
ఏం లేదు. ఇద్దరు ప్రెగ్నెంట్ వాళ్ళు, జారింది ఆమె, పెద్ద ఆమె ప్రెగ్నెంట్ ఆమె
ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు.
ఈ డ్రైనేజ్ వాటర్ ఇంట్లో పోవడం వల్ల
ఇంట్లోకి పోవడం వల్ల బురద వస్తుంది కదా, ఆ డ్రైనేజ్ బురద వచ్చేట్లా ఈ బండలు స్లిప్ అయ్యి పడ్డారు ప్రెగ్నెన్సీ వాళ్ళు.
ఇంట్లో కోడల ఎట్లా నిన్నది ఎట్లా పేరే లైన్ లేక కూర్చుంటున్నది బండల మీద. ఎట్లా చేయాలి చూడు. కావాలంటే పాములు వస్తున్నాయి.
నిన్నటిది కాదు, పాతది.
వర్షం పడ్డప్పుడల్లా ఇదే పరిస్థితి అయితే ఇట్లా వస్తాయో లేరు.
ఇంట్లోకి వచ్చిందా?
ఇంతకెళ్ళి ఇట్లా ఇక వెళ్తా ఉంటా ఎత్తా ఉండాలి. ఇక ఉన్న నలుగురు ఇటు మూల నదికి అంటారు. ఇక చూడు సార్, లోపల చూడు పరిస్థితి మరి
పర్వాలేదు, మొత్తం లేబర్ని గుర్త మాట్లాడదాం.
ఏమది పరిస్థితి. ఒకసారి ఇంకా అక్కడ వెళ్దాము.
చలో చలో చలో.
అవసరం లేకుండా లైట్లు లేవు, పాలు లేవు, అక్కడ కొనాకున్నోళ్ళకు నడవనికి.
చేయలేవా? చేయలేవా? మరి నీ ఇంటి ముంగట నీ కన్ను కనిపిస్తలేవా?
ఇప్పుడు చెప్పాలి,
ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు
నేను చెప్పుడు కాదు, నీతోనే ఉన్నది వదినా, నీతోనే ఉన్నది. ఇప్పుడు
ప్రతి సంవత్సరం మా పిల్లలకు ఇన్స్పెక్షన్, ప్రతి సంవత్సరం హాస్పిటల్ పోయినా నా దగ్గర రిసిప్ట్ ఉన్నాయి. ఇన్స్పెక్షన్ ఈవోకు చెప్పినాము, సర్పంచ్ సాబుకి అయితే 100 సార్లు చెప్పినాము.
ఇది మొత్తం ఇంట్లోనే.
ఈ సర్పంచ్ కాదు, 20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ కాడికి చెప్పుకుంటూ వచ్చినాము. 20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ సత్యనారాయణ సార్కి చెప్తే అస్సలు ముఖమే పెట్టాడు ఆయన.
ఈ విధంగా ఇది హైట్ చేస్తేనే కదా.
ఎంత తిరిగి చెప్తే 20 సంవత్సరాల సంధి చెప్తున్నాం, 20 సంవత్సరాల
సొంత డబ్బులా?
సర్పంచ్ చెప్తే ముఖం
ఓట్ల కోసం వస్తారు, ట్యాక్స్ల కోసం వస్తారు తప్పించి ఇక్కడ మన ప్రజ ఏం అవసరాలు ఉన్నాయి అవి ఏం చూడరు. ఇక్కడ మోరి నిండితే మొత్తం సముద్రం లెక్క అయిపోతుంది. ఇక్కడ నడవనికి రాదు కనీసం.
నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర వీడియో ఉంది.
చీకట్లో మనం అడుగు పెట్టాం కాదు ఇక్కడ.
సొంతంగా వేసుకున్నారు, ఇది సొంతంగా వేసుకున్నారు.
సొంతం పైసలు పెట్టి మా చెప్తున్నాం.
ఖాళీ ట్యాక్స్ పైసే కాస్త బాగా
क्या बोलते पैसे
ఇది ఒక మోరే అర్ధ గజం.
అచ్చా, ఇది మోరియా? మోరి ఉండేది. మరి మోరీ ఏమైంది ఇక్కడ అన్ని? మోరి పైప్ ఇది
నారాయణ
చెప్తుండు.
ఇప్పుడే మాట్లాడి నువ్వు భరత్ లొలి చేయకు అంటుండు, ఈవోకి చెప్తా అంటుండు. కాలు మొక్కుడు ఒకటే తక్కువ ఉన్నది సార్. ఇగో ఈవో స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పినాము, ఎలాంటి స్పందన లేదు. ఇన్ఛార్జ్ అయితే దాసు, గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ దాసు, ఆయన చేతి కింద 30 మంది లేబర్, 30 మంది కాలు మొక్కినాం కానీ ఎవరు స్పందించడం లేదు. ఎందువలన నేను ప్రైవేట్ లేబర్ను పెట్టుకున్నా సార్. ఈరోజు నా సొంత పైసలు పెట్టి ప్రైవేట్ లేబర్ను పెట్టుకున్నా.
రండి ఇగో చెత్త ప్రైవేట్ లేబర్.
ఇగో బండి తీసేయి, నా సొంత అమౌంట్ పెట్టి. ఇగో ఈ లైన్ చూడండి, ఇగో సొంత లేబర్ వరకు నడుస్తుంది ఆల్రెడీ. నా సొంత లేబర్ పెట్టి మా ఇంటి చుట్టూ ఇంటింటికి 10-10 రూపాయలు చందా చేసినాం ఇంటింటికి.
అరే గెలిచిన అంటే అరే అయిపోయిన తర్వాత మర రారా, మర రా అవుట్లాడడానికి. ఇప్పటికీ అయిపోయిందా? అటే వస్తారు, ఇటు రారు
సార్. అట్లా నిలబడు, గంపలు ఎత్తుకోరు. ప్రైవేట్ లేబర్ సార్ ఇది సొంతగా.
నేను అడిగినప్పుడు చెప్పాలి.
జర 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 జర
ఓకే,
ఈ లేబరు పంచాయతీ మీ ప్రైవేట్ లేబరా?
బాగా.
పంచాయతీ వల్ల మాకు ఎలా 10 రూపాయలు ఒక్కరు కాదు, ఇంటింటికి ఎంతమంది ఇండ్లు ఉన్నాయో ఒక 100 ఇండ్లు ఉన్నాయి, 1000 రూపాయలు జమ చేసుకొని వాళ్ళకు లేబర్ను మాట్లాడుకొని పని చేపించుకుంటున్నాం.
ఇంకోటి భరత్, ఇంకోటి ఇంకోసారి
అయ్యో ఈయన మాట్లాడతాడు.
అడుగుతూ మాట్లాడు. ఇది ఇంతటితోనే కాకపోతే
మోర్లు తీస్తలేరు సార్. చూడండి మోర్ల పరిస్థితులు ఎట్లున్నాయి. చిన్న వానకే మొత్తం ఇంటి ముందు వరదలే వారుతున్నాయి నీళ్ళన్నీ.
ఇంట్లోకి వస్తున్నాయి.
ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ పాములు వస్తున్నాయి.
లైవ్ వీడియో ఉన్నది సార్, నిన్న తీసింది కూడా.
ఇంకా మా దగ్గర కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఎవరికైనా గ్రామ పంచాయతీ వాళ్ళకు చెప్తే వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఎదురు బెదురు మాట్లాడుతున్నారు సార్. దీనికి మీరు
సర్పంచ్
పైదాకా పోగలుగుతాం మేము.
మేము మాకు న్యాయం జరగలేదు అనుకో సార్, మేము రోడ్ కలెక్టర్ ఆఫీస్ కాక మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం సార్.
ఇక్కడ న్యాయం జరగనిచ్చో మీదే కలెక్టర్ ఆఫీస్ కానీ ఏది కానీ ఎక్కడికైనా పోయి ధర్నా చేయగలుగుతాము, రాస్తారోకైనా చేయగలుగుతాము.
రోడ్డు పైన ధర్నా చేస్తాం.
రెండో వాడిది.
ఇక్కడ ఇప్పుడు మొన్న
ఇంకో విషయం
గ్రామ పంచాయతీలో
సారు, ఇంకో విషయం, మా గల్లీలో చెత్త ట్రాక్టర్ రావడానికి నేను ఇంతకు ముందు ఈవో సార్కి ఫోన్ చేశాను, మంచిది పంపిస్తా అని చెప్పాడు.
చెప్పండి.
గత 3 నెలలు అవుతుంది. అక్కడ పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి. చెత్త ఎటు పడేయాలి మేము?
వీళ్ళ అమ్మ నిన్న జారి పడిపోయింది ప్రెసెంట్ ఇప్పుడు.
ఎటు పడేయాలి చెత్త? ట్రాక్టర్ నా గల్లీకి రాదంట. సీసీ చేసినాం, పెద్ద రోడ్డు ఉంది, ట్రాక్టర్ ఎట్లా రాదు?